దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుయితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవతస్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణములు. మిత్రులారా, శ్రీమన్ మహాభాగవతం అందులో మనం పదకొండవ స్కంధాన్ని వింటున్నాం. ఉద్ధవ గీత అంటారు దీన్ని. ఉద్ధవుడు కృష్ణుడితో అనేకమైనటువంటి విషయాలు మాట్లాడాడు, ఎన్నో సందేహాలు వెలిపించాడు. ఇవన్నీ మనకొచ్చే సందేహాలే. ఉద్ధవుడు మాట్లాడుతున్నాడు కృష్ణస్వామితో అంటే మన మనకొచ్చిన అనుమానాలే వారు మాట్లాడ వారు మాట్లాడుతున్నారు. వారి ద్వారా రాబోయే తరాలకి కొన్ని పరిష్కారాల్ని సూచించడం కోసంగా భగవంతుడు వారిని నిర్ణయించుకున్నాడు. ఏ రకంగా భగవద్గీతను లోకానికి అందించడానికి ఒక అర్జునుణ్ణి మిషగా పెట్టుకున్నాడో, ఇప్పుడు భాగవతంలో కూడా కృష్ణ కృష్ణస్వామి ఉద్ధవుడు నిమిత్తంగా పెట్టుకొని ఆయన చేత అనేక రకాలైనటువంటి అనుమానాలు, మనకొచ్చే అనుమానాలే అవన్నీ అడుగుతూ సమాధానం చెప్తున్నాడు. ఇప్పుడు ఆ క్రమంలో కృష్ణయ్య, మీకు అసలు రూపమే లేదంటారే, నిరాకార పరబ్రహ్మస్వరూపం అంటారు కదా, ఒక రూపమే లేనటువంటి నీకు యోగులంతా కూడా రూఢిగా ఒక సాకారాన్ని ఏర్పాటు చేసి స్థిరమైనటువంటి భక్తితో నిన్ను కొలుస్తూ ఉంటారు. మనం గుళ్ళలో దేవాలయాల్లో చూస్తుంటాం విగ్రహాలని. మరి వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలు వింటున్నావా? నీకేమన్నా అర్థమవుతున్నదా? వాళ్ళ కోరికలు వాళ్ళ కోరికలు ఎలా తీరుస్తున్నావు నువ్వు? నాకు చెప్పమని అడిగాడు. పాంచరాత్రాగమం ప్రకారంగా భగవంతుడు ఐదు రూపాల్లో ఉంటాడు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అంటారు. పర అంటే పరమాత్మ, పరబ్రహ్మం. ఆయన ఎక్కడున్నాడు? శ్రీవైకుంఠంలో ఉంటాడు. కొందరు దాన్ని పెద్దలు పరమపదము అంటారు, అందుకంటే మించింది లేదుగా. కొందరు పరమ వ్యోమం అంటారు.
ఇట్లా మహానుభావులైన పెద్దలు రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు. ఆయన ప పరబ్రహ్మ స్వరూపం, పరమాత్మ ఆ శ్రీవైకుంఠంలో ఉంటాడు. లక్ష్మీ భూ శ్రీభూనీలా సమేతంగా ఉంటాడు. శ్రీదేవి భూదేవి నీలాదేవితో కలిసి ఉన్నటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడు శ్రీవైకుంఠంలో క్షీరవారాశిలో పాల సముద్రంలో శయనించి శయనమూర్తిగా ఉంటాడు. మనం తిరుపతిలో గోవిందరాజస్వామి దర్శనం చేస్తున్నాం, శ్రీరంగంలో రంగనాథుడిని చూస్తున్నాం, మైసూరు పట్టణంలో అంగో రంగనాథుడిని చూస్తున్నాం. అంతా కూడా శయన బేరాలు, అంటే శయనించి ఉన్నటువంటి భగవంతుడు. ఆ రకంగా శ్రీవైకుంఠంలో ఉంటాడు ఆయన. అది పరము అన్న పరస్వరూపము అన్నారు. ఇక దానికంటే లోయర్ లెవెల్లో వ్యూహ వాసుదేవుడు అంటారు. ఎవరెవరు వాసుదేవుడు అంటే వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని నాలుగు రకాల వ్యూహాలు ఉన్నాయి. డిఫరెంట్ ప్లేన్స్. దిక్పాలకులు ఉన్నారు అనుకున్న ఒక్క దిక్కు తూర్పు అన్నారు ఇంద్రుడు అధిపతి, పశ్చిమం అన్నారు వరుణుడు అధిపతి, ఈశాన్యం అన్నారు ఉత్తరం అన్నారు కుబేరుడు అధిపతి, దక్షిణం అన్నారు యముడు అధిపతి. ఇట్లా ఉన్నట్టుగా వీళ్ళందరూ కూడా ఆయా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, వ్యూహరచన చేస్తూ. అట్లా వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ ఈ రకంగా రూపాలతో ఉండేవాళ్ళు వ్యూహ వాసుదేవుడు అంటారు. అంటే ఆ మూలలో నుంచి వీళ్ళు ఆ పవర్ తీసుకుంటారు. మూడు విభవ అన్నారు, విభవ అవతారం, రామావతారం, కృష్ణావతారం, అంతా మళ్ళాగానే జన్మించడము, ఆవిర్భవించడము, మళ్ళాగానే జీవితాన్ని గడపడము, మళ్ళాగా మరణించడము, ఇవన్నీ కూడా ఈ యొక్క విభవ అవతారానికి ఉంటాయి. అందులో ప్రధానంగా రామావతారం, కృష్ణావతారం చెప్తారు పెద్దలు. ఇక నాలుగవది అంతర్యామి, హృదయంలో ఉంటాడు ఆయన. ఆ అంతర్యామిని మనం చూడలేము, మనసులో ఉండేవాడు, హృదయంలో ఏం చేసి ఉంటాడు కాబట్టి మనం ఈ యొక్క చర్మ చక్షువులతోటి మనం దర్శించలేము. కాబట్టి ఆయన అంతర్యామి అన్నారు. కానీ చెప్తూ ఉంటాడు లోపల ఆత్మరూపంలో ఉండి నువ్వు ఏ పని చేస్తున్నావు, మంచి మంచి చెడు నీకు హెచ్చరిస్తూనే ఉంటాడు, సూచిస్తూనే ఉంటాడు, జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు. కానీ మనం వినం, ఉరుకోయా నీకేం తెలుసు అన్నట్టుగా విస్మరిస్తాం. ఇక చివరిది ఏమిటి? అర్చారూపం అన్నారు. ఇది బహు బహు సౌమ్యమైనటువంటిది, సౌకర్యమైనటువంటిది, అందరికీ అందుబాటులో ఉండేటటువంటిది, మనం చెప్పే మాటలన్నీ క్షేమంగా చక్కగా వినేటువంటిది, శ్రద్ధగా వింటాడు, మన మాటలన్నీ అన్నీ వింటాడు, మన కోరికలను కూడా నెరవేరుస్తూ ఉంటాడు, మన శ్రేయస్కరమైనట్లయితే. అది అర్చామూర్తి అన్నారు. అంటే మనం అర్చించేటటువంటి భగవంతుడు. అది ఒక ఫోటో ఫ్రేమ్ కావచ్చు, ఒక విగ్రహం కావచ్చు, మళ్ళీ దేవాలయంలో ఉండేటటువంటి సన్నిధిలో ఉండే గర్భాలయంలో ఉండేటటువంటి ఒక విగ్రహం శ్రీమూర్తి కావచ్చు. విగ్రహం అనకూడదు అంటారు, శ్రీమూర్తి అనాలట.
అవి గర్భాలయంలో ఉంటారు. అది ఐదు రకాలుగా ఉంటుంది అని పాంచరాత్రం చెప్తూ ఉంటుంది. ఇప్పుడు తిరుమలలో మనం చూసాము, మూల విరాట్ అన్నారు, మూడు రెండవది మలయప్ప స్వామి అన్నారు, అంటే ఉత్సవమూర్తి. భోగా శ్రీనివాసుడు అన్నారు, శయన శ్రీనివాసుడు అన్నారు. ఇట్లా రకరకాలుగా ఐదు రకాలుగా ఉండేటటువంటి విగ్రహాలు ఉంటాయి ఆ గర్భాలయంలో. అందరికీ సౌకర్యంగా ఉండే విధానం అర్చామూర్తి. అంటే దేవాలయంలో ఉన్నటువంటి భగవంతుడు పాంచరాత్రాగమం ప్రకారంగానో, వైఖానసాగమం ప్రకారంగానో, శాక్తేయం ప్రకారంగానో, శైవాగమం ప్రకారంగానో, స్మార్తాగమం ప్రకారంగానో, లేదా గ్రామదేవతారాధన ప్రకారంగానో రకరకాలుగా ఉండి సంప్రదాయ ఆరాధన సంప్రదాయాల ప్రకారంగా దేవాలయాల్లో ఉండి మన మొరలన్నీ విని, మన విజ్ఞాపనలన్నీ విని మనకు ఏదైతే శ్రేయస్కరమో దాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. దీని అర్చామూర్తి అన్నారు. ఇది మహా సౌలభ్యమైనటువంటి అర్చనా విధ ఆరాధనా విధానం. ఎందుకుని పరమపదంలో ఉండే భగవంతుడు మనం చూడలేం, ఈ దేహంతో చూసే పని లేదు. దేహం దేహం విడిచిపెట్టిన తర్వాత పుణ్యకర్మలు చేసుకొని ఉంటే అప్పుడు శ్రీవైకుంఠానికి పోతే కనపడతాడేమో. వ్యూహవాసుదేవుడు కనపడే క్వశ్చనే లేదు. విభవావతారాలు ఇప్పుడు లేవు, రామావతారం లేదు, కృష్ణావతారం లేదు. ఇక మీద అంతర్యామి, పిలిస్తే పలికేది లేదు, మన కంటికి కనిపించేది లేదు. కాబట్టి సకల సౌకర్యాలుగా ఉండేటటువంటిది, సౌ సౌకర్యోపాదకమైనటువంటిది, శీఘ్రంగా క్షిప్రంగా అనుగ్రహించే విధానం ఏమిటి అంటే అర్చామూర్తి అని చెప్పారు అందరూ కూడా. శివాలయాన్ని పోయినాం, లింగ రూపంలో ఉన్నాడు, పక్కనే కామాక్షమ్మ ఉన్నది, ఒక ఆకారంతో ఉన్నది. లింగ రూపానికి ఆకారం ఏమున్నది? మన తల మన తలకాయలు పెడితే తలకాయలు కనపడుతూ ఉంటాయి. కానీ లింగానికి రూపం ఏమిటంటే అదొక సాకారం. ఆ లింగోద్భవుడు శంభుడు, రుద్రుడు. కాబట్టి ఒక ఆకారమే లేదు అని చెప్పి అంత పెద్దలు చెబుతున్నారే, శాస్త్రాలు చెబుతున్నాయి. అక్కడ ఆకారం అనేది లేనటువంటి నీవు రూఢిగా ఒక ఆకారాన్ని నిలుపుకొని ఒక స్థిరమైన భక్తితో నిన్ను కొలుస్తూ ఉంటే మా మాటలన్నీ వింటున్నావా, వాళ్ళ కోరికలు తీరుస్తున్నావా, ఎలా సాధ్యమయ్యా చెప్పమని అడిగాడు ఉద్ధవుడు. ఆయన చెప్పిన ప్రశ్న విన్నాడు నారాయణుడు, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ. ఆయన చెప్తున్నాడు, నేను అన్ని వర్ణాలకి సమానమైనటువంటి పూజా పద్ధతి ఒకటి చెప్తా నేను. రాతితో కానీ, మట్టితో కానీ, కొయ్యతో కానీ, కొయ్య అంటే దారు అండి, లేక లోహంతో కానీ, ఎక్కువగా శిలారూపంలో ఉంటాయి గర్భాలయంలో ఉండే విగ్రహాలు. ఉత్సవమూర్తులు లోహ రూపంలో ఉంటారు, పంచలోహాలతో ఉంటారు. లేదా మట్టితో కానీ కొయ్యతో కానీ ఏదైనా కానీ, లోహం అంటే బంగారం కావచ్చు, వెండి కావచ్చు, పంచలోహాలు ఏవైనా కావచ్చు.
మన ఆచారం ప్రకారంగా ఒక ఆకారం కల్పించి ఒక పేరు పెట్టి కొందరు పూజిస్తూ ఉంటారు. కంచుతో కానీ, సీసంతో కానీ, వెండితో కానీ, బంగారంతో కానీ చేసిన బొమ్మలు చాలా శ్రేష్టమైనవి అని చెప్తున్నారు. ఈ రకంగా నా ప్రతి రూపాలలో కూడా నా భావాన్ని ఉంచి దాంట్లో నేను ఉన్నాను అనేటటువంటి మర్యాదని పాటించి నన్ను కొలిచేటటువంటి వారికి నేను ప్రసన్నుడవుతాను. ఇది సులభ సుందరమైనటువంటి ఆరాధన. కాబట్టి కంటికి కనిపించినటువంటి మూర్తులను ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఒక సాకారమైనటువంటి పూజ శ్రేష్టమైనటువంటిది, గురి కుదురుతుంది. సాకారం ఎదురు కనబడుతూ ఉంటే అది దివ్య శోభాయమానంగా ఉండేటటువంటి భగవంతుని రూప రూపురేఖ విలాసాన్ని దర్శిస్తూ ఉంటే మనసుకు ప్రీతి కలుగుతుంది, ఆనందం కలుగుతూ ఉంటుంది. మన మాటలన్నీ వింటానని చెప్తున్నాడు ఆయన. అయితే ఈ లోకంలో మనుషులకి ధ్యానం నిలవదు. ఎన్నో విధాలుగా ఉండే దేవతా ప్రతిమలలో దేవతా ప్రతిమలలో బాగా అందంగా ఉండే రూపాలలో నేను ప్రసన్నుడై ఉంటాను అన్నాడు. అంటే సర్వాభరణములు సకలావయవములు సంపుష్టిగా ఉండి అందంగా అలంకరించబడినటువంటి విగ్రహంలో తను వేంచేసి ఉంటాను అన్నాడు. కాబట్టి పాల సముద్రంలో పడుకున్న వాణ్ణిగా భావించి శుభ్రమైనటువంటి వస్త్రాలని, ఆభరణాలని, పూలదండలని, మైపోతలని అన్నీ అర్పించి దివ్యమైనటువంటి అన్నపానాలతోటి, షోడశోపచారాలతోటి, రాజోపచారాలతోటి బాహ్యమైన పూజలు చేసి నాకు ఇష్టమైన పదార్థాలన్నీ కూడా సమర్పించి కానీ, లేదా ప్రతిరోజు మానసికమైనటువంటి పూజా పద్ధతులతో కానీ నన్ను సంతుష్టిపరిచి నన్ను దివ్యమైనటువంటి వస్త్రాలతో, భూషణాలతో, పూలదండలతో ప్రకాశిస్తూ ఉండేట్టుగా శంఖం, చక్రం, కిరీటం ఇవన్నిటినీ కూడా నాతో నాకు అలంకరించినప్పుడు ఆ దివ్యాలంకార శోభితంగా దివ్యమంగళ విగ్రహుడుగా భావించి ధ్యాన పరవశుడైనటువంటి నా భక్తుడు నాలోనే కలుస్తూ ఉన్నాడు అని చెప్పాడు. ఉద్ధవా, నీవు ఇటువంటి అతి తీవ్రమైనటువంటి యోగనిష్టతో బదరికాశ్రమం చేరు. నేను చెప్పిన సాంఖ్యయోగాన్ని మనసులో నిలుపుకో, కలియుగం చివరిదాకా ఉండు అని ఆయన ఆనందిస్తే, ఆజ్ఞయిస్తే ఉద్ధవుడు ఆనందంతో నిండినటువంటి మనస్సుతోటి కృష్ణుడి యొక్క పాదపద్మాలకు హృదయాన్ని చేర్చుకొని మానసికంగా పవిత్రమైనటువంటి పాదాలు నమస్కారం చేసి ఉద్ధవుడు బదరికాశ్రమానికి వెళ్ళాడు అని శుకమహర్షి శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారికి చెప్పాడు. చెప్పిన విని రాజేంద్రుడు సొప్పడ శ్రీకృష్ణ కథలు చోద్యముగా కంచెప్పిన తన ఎదు చిత్తంబు ఒప్పగముని చంద్ర నాకు యోగల మెచ్చన్. ఆ ముని యొక్క శుకముని ముని యొక్క మాటలని విన్నటువంటి ఆయన మునిచంద్ర, శ్రీకృష్ణుని కథలు చాలా అద్భుతంగా ఉంటాయి. యోగులు మీరు చెప్పేట్టుగా మీరు చెప్తుంటే ఎంతో విందామని చెప్పి ఆసక్తిగా ఉంటాయి. నేను ధన్యునేనానయ్యా అని చెప్పాడు. అని మళ్ళీ ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఎవరిని? పరీక్షిత్ మహారాజు శుకమహర్షితో అంటున్నాడు, స్వామి అయితే బాగానే ఉంది, కానీ చివరికి కృష్ణుడు ఏమైనాడు? యాదవులు ఎలా ప్రవర్తించారు? ద్వారకా పట్టణం ఏమైంది? మహర్షి ఆ విషయాలు కూడా సెలవివ్వండి అని ప్రార్థించాడు. దానికి ఆ మహర్షి ఏం చెప్తున్నాడో విందాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయ్యును తాపసమందారమాకు దయచేయగదే.